ನಮಸ್ಕಾರ, ವಿ ನ್ಯೂಸ್ಗೆ ಸ್ವಾಗತ. ಸಾರ್ವಜನಿಕರಿಗೆ ಅನುಕೂಲವಾಗಲಿ ಎಂದು ಈ ಸುದ್ದಿಯನ್ನು ಮಾಡುತ್ತಿದ್ದೇನೆ. ಪೈಲ್ಸ್ ಮತ್ತು ಇತರೆ ಸಮಸ್ಯೆಗಳಿಗೆ ಮುಳಬಾಗಿಲು ತಾಲೂಕಿನ ಉತ್ತನೂರು ಬಳಿ ಇರುವ ಮೆಲೇರಿ ಗ್ರಾಮದ ಆಯುರ್ವೇದ ಪಂಡಿತರು ಮಂಜಣ್ಣನವರು ಗಿಡಮೂಲಿಕೆಗಳಿಂದ ಮಾಡಿದ ಔಷಧಿಗಳಿಂದ ಪೈಲ್ಸ್ ಕಾಯಿಲೆಯನ್ನು ಸಂಪೂರ್ಣವಾಗಿ ಗುಣಿ ಗುಣಪಡಿಸುತ್ತಾರೆ.
భోజనం కాపీ.
ಬನ್ನಿ, ಮಂಜಣ್ಣನವರನ್ನು ಮಾತನಾಡಿಸೋಣ. ఇవ ఇవంతా ఏమన్నా గిడమూలికలా? ఇక్కడ చిక్కుతాయా అడవిలో?
సిక్తాయి సిక్తాయి, ఇక్కడ సిక్తాయి కొన్ని వేరే తప్పు అయితే ఎలా ఈ కూలుగూరు పర్సాన్ అవుతుంది. ఆ అడవిలో కొన్ని సిక్తాయి, కొన్ని తెప్పించుకుంటాము.
ఎక్కడెక్కడి ఇంకా వస్తారన్నా ఇక్కడ మందుకి?
తమిళనాడు ఇంకా వస్తారు, హాసనాన్ని ఇంకా వచ్చిండారు, తిరుపతి ఇంకా వస్తారు. తిరుపతి ఇంకా నెలకి రెండు నెలకి ఒక ఇద్దరు ముగ్గురు వస్తూనే ఉంటారు పెద్ద తిరుపతి ఇంకా. ఇక్కడ మన బాగేపల్లి, చింతామణి, కుండ్లగూరు వాళ్ళంతా వస్తారు.
ఇదేం ఒకరిని ఇంకా ఒకరు తెలుసుకొని కదా.
ఇప్పుడు నీకు మేలాయా, మీ చుట్టాలకో మీ భార్య వాళ్ళ చుట్టాలకో ఏమన్నా వాళ్ళకి కావాల్సిన రిలేషన్ వాళ్ళకి ఇట్లుంటే ఏమన్నా ఉంటే ఇట్లా తప్పకుండా ఇట్లా కొంత ఇస్తారు అని వాళ్ళకి తెలిసి వాళ్ళు ఇంకొకరికి చెప్పుకునేది.
అవునులే అవునులే.
దుడ్లు తీసుకొని ఇంకొక ఊరికి పోయేది, ఇంకొక బాడిగలు చేసుకొని అట్లేం లేదు. సొంత ఊరు ఇల్లు పూర్వీకులు ఇంకా ఉండేది.
నువ్వు ఏడ పోయలేదు?
మేము ఏడ పోయేలే.
అవును.
వాళ్ళతో దుడ్డు కాసు తీసుకొని ఏమారిచ్చేసి మేలైతే వాళ్ళకి ధర్మం ఉంటే తెచ్చి, లేకుంటే అది వాళ్ళ దరిద్రంలో వాళ్ళే పోతారు అంతే.
పిల్లోళ్ళకి ఏం చే బాగలేకపోతే అవునా?
అన్నీ చూస్తాము. ఈ బిడ్డలకి ఏదైపోతే ఏమన్నా జాస్తి ఎక్కువ తక్కువ అయిపోతే ఈ గ్రహాలు పెట్టుకుంటే అవన్నీ చూస్తాము. వచ్చిరే ఒకే ఒక పది నిమిషాలు అంతా రెడీ చేసే లోపల బిడ్డ బాగా ఆడుకొని ఏడుచుకొని అన్నీ రెడీ అయ్యి పోయి.
చిన్న బిడ్డలకి ఎంత చూస్తావు బాలగ్రహము?
ఈ గ్రహాలు ఉండేది. మా ఊర్లో బిడ్డకు దయ్యం పట్టుకొని ఎన్నో తిక్కలు ఇంకా తెచ్చి చూసిరు వాళ్ళు ఇంకా కాలే. నేనే నాకు ఇట్లా తెప్పించే ఆయనకేమో పూజ అది ఇది ఇచ్చి రెడీ చేసి అనిపిస్తుంది.
ఉమ్. ఇప్పుడు ఇది ఆవుకేనా, జీవాలకే?
ఎద్దులకి గొర్రెలకి మేపలు తినేయాలంటారు ఎవరు వాటికి.
ఎద్ ఆహా. ఆ. జీవాలు మేత తినలేదంటే ఎద్దులు దానికి ఇది
ఎద్దులకి జీవాలకి అట్లా ఏమన్నా కాయలాలు ఉంటే
దానికి ఇది తినిపిస్తే
తినిపిస్తే బాగా కడ్డులతో సహా తినేస్తాయి.
బాగా ఆకలి అవుతుంది, నొమ్మరు బాగేస్తుంది. ఇది ముಳబాగిల్ తాలూకానా? పీలి మైలేరి
మైలే మేలేరి.
మేలేరు దీంట్లోనే జనాలకు చేస్తామా.
మేలేరి మేలేరి.
ఈ చెక్క ఒకటి వేసేయాలి, మిగిలిన అన్ని ఐటెంలు వేస్తామా. ఈ చెక్క ఒకటి వేసేయాలి. ఎండలో తిరిగి గోళ్ళు చేసి మాత్రలు ఒక అంత మాత్రలు ఊరికే ఒక అంత చట్నీ అట్లా వేసుకొని తింటే మన కడుపులో ఉండే పులుగులు అది ఇది పోయి మనకు బాగా భోజనం తినేకి.
జనిగిలంతా వెళ్ళిపోతాయి.
ఈ చెక్క ఒకటి వేసేయలేదు మనుషులకి, అది కసిరే. జీవాలకి ఈ చెక్క వేస్తాము.
నువ్వు ఎన్నాళ్ళు ఇంకా చేస్తావునా ఇదే మందు?
ముప్పై ఏళ్ళు ఇంకా మనకి
బరీ పైల్స్కేనా ఇంకేమన్నా?
పైల్స్కి, ఆస్మాకి, బీపీకి, షుగర్కి, గ్యాస్ట్రిక్, పులుకట్ల నవ్వులైపోయి ఉంటుంది చూడు, వాటికంతా గర్భకోశం పుండు, చేతిలో కాళ్ళు ఇరిగిపోతే కట్లేసేది, ఈ ఒక పక్క తలకాయ నొప్పి, గొంతు కింద గడ్డలు పిల్లోళ్ళకి అంతా చేస్తాం.
ఇంకా మీ ఇంట్లో ఎవరైనా చేస్తారా దీన్ని?
మా తాతగారు చేస్తాను.
అవునా?
ఇది జీవాలకి మేపలు తినకుండా ఈ జనిగలు కాయలాలు ఉంటాయి చూడే,
ఓ జీవాలకు కూడా ఇస్తావు?
బాలెంతలకు పాలు లేకుంటే ప్రతి ఒక్క దానికి చేసిస్తాం. ఈ ఇట్లా ఖర్చులు అయ్యే వాళ్ళ చేతిలోనే తెప్పిస్తామా, ఏమో మన కష్టం ఈయన అంతే.
ఏం ఛార్జ్ చేసేలేదు ఇంత అని,
ఇంత అని ఫిక్స్ చేసుకుంటే అది బాగుండేలే, మనకి ఎన్నాళ్ళు ఉండేదిలే.
వాళ్ళు ఏమిస్తే అది.
మన ఖర్చులు చూసి వాళ్ళు ఏమిస్తే అది.
మంజಣ್ణ కదనా మీ పేరు?
మంచి
meleri మంజಣ್ణ. ఇది ఎన్ని వారాలు తీసుకోవాలన్నా ముందు?
మూడు పూట్లు కషాయం ఇస్తాము. చెక్క కొట్టేసి కషాయం చేసిస్తాము. అది కంటిన్యూస్గా మూడు దినాలు ఇవాళకే వచ్చి ఇంకా ముందే నూరండ ఇస్తాము, తాగాల. అది తాగింది అయినాక ముందు చేసిస్తామన్నా.
షుగరు బీపీకి మంచిదేనా?
అన్నిటికీ ఇది మంచిది. ప్రతి ఒక్క కాయలకి ఫస్ట్ ఇది ఇచ్చిడిసే అన్నాక వేరే ఇచ్చేది. మన కడుపులో ఉండేది అంతా క్లీన్ అయిపోతుంది. మాత్రలు అది ఇది తినేటాం కదా అదంతాను.
నువ్వు ఏడన్నా నేర్చుకుంది ఇది?
మా పూర్వీకులుండ్రి, మా వాళ్ళే వైదికులు అని.
ఈ ఊర్లోనా?
మా తాతగారు ముత్తాత శ్యామేగౌడు అని మాకు ముల్బాగల్ తాలూకు అంతా పేరు వచ్చింది. దాంట్లో వాళ్ళతో అంతా నేర్చుకొని ఎవరు మా వాళ్ళు పట్టించుకోలే.